Hi friends, welcome back to our channel Cheshvikanvitha vlogs. ఈరోజు అయితే మేము గోల్కొండకు వచ్చినాము. హాలిడేస్ కదా, పెద్ద పిల్లలకి చూపిద్దామని. మేము ఒక్కలే అక్కడ మీకు కూడా చూపిస్తాము ఫోర్ట్ ఇది మొత్తం టోటల్గా ఎట్లుంది ఏంటని.
అయితే మొత్తం ఇది ఫ్రంట్లో అన్నమాట. మన ఫోర్ట్ ముందర ఇదంతా. ఇక్కడ నుంచి రైట్ సైడ్లో బస్ స్టాప్ ఉంది. ఇక్కడ మనం బైక్ కానీ కార్ కానీ ఇక్కడ పార్క్ చేసుకోవచ్చు. పార్కింగ్ కనిపిస్తుంది ఇక్కడ. ఇగో పార్క్ చేసి వస్తారు వాళ్ళు. ఇట్లా ఫుడ్ చిక్కి ఉంటాయి. ఇప్పుడు మేము ఎంటర్ అయినాము లోపలికి. టికెట్ తీసుకొని 20 రూపీస్ టికెట్.
టికెట్ తీసుకోవడానికి 25 రూపీస్ అంట ఒక్కరికి.
ఇటు సైడ్ ఇస్తున్నాడు లోపలికి వెళ్ళడానికి.
కింద ఎంట్రన్స్లో ఇస్తారు టికెట్ అయితే.
అక్కడ టికెట్స్ పిల్లలకి ఫ్రీ, పెద్దవాళ్ళకి మాత్రమే టికెట్. ఈ ఫోర్ట్ ఇదంతా ఇంత మంచిగా ఉంది, నీట్గా ప్రశాంతంగా.
వీళ్ళు ఎలా ఉన్నాయి Golkonda ఫోర్ట్ దగ్గర స్టీల్ ఉన్నాయి. ఇగో స్లోగా తింటే తొందర తిను. ఇగో వాళ్ళు చూడండి ఎంత మంచి కన్స్ట్రక్ట్ చేసినప్పుడు మధ్యలో మంచి కింద ఫ్లోరింగ్ కూడా మా బండలే, ఇప్పుడైతే మార్బుల్ కానీ అవి స్టోన్స్తోనే ఈ ఫ్లోర్ వేసేసారు. అంతా పార్కు. ఇదే ఎంట్రన్స్కి వచ్చేసినాం. రెండు సైడ్లు వేసుకో. ఇదే ఎంట్రన్స్ అంటే బయటకి దారంట. ఇక్కడ బాగున్నాయి స్టెప్స్ అవంతా. అక్కడ ఇది పెద్ద వాళ్ళు, ఇక్కడ ఇదే ఎంట్రన్స్. వస్తుందా? నిలబడి కొట్టు. ఇక్కడ క్లాప్స్ కొడితే అందరికి వినబడతాయంట. కొట్టు గట్టిగా. అందరు చెక్. ఇది ఇన్సైడ్ కోట, ఇన్సైడ్ ఎంత బాగుందో వ్యూ అయితే.
ఫ్రీ కాదు, తీసుకోండి.
ఉంది. ఇప్పుడే క్రౌడ్ స్టార్ట్ అయింది, ఇంత లేకుండా.
ఇది కోట లోపలికి వచ్చిన తర్వాత మనం ఇది ఇక్కడ క్లాప్స్ కొడితే ఎవరైనా వస్తే క్లాప్స్ కొడితే అది రీసౌండ్ వస్తుంది, వినిపించింది కదా.
ఈ సమ్మర్ కదా, ఎండాకాలం, ఇప్పుడు వచ్చారు అందరు. లోపలికైతే వెళ్తున్నాం పైన ఉంది చూడడానికి.
ఇదంతా ఇది అక్కడి నుంచి వచ్చినాం మేము.
ఇంకో ఇది ఇన్సైడ్ దా.
ఇగో ఇదంతా సైనికులు ఉండడానికి అండి ఇదంతా ప్లేస్.
ఇది బయటికి వెళ్ళంటారు, బయటికి వెళ్ళదా?
మంచిగా ఉంది. ఇక్కడ నుంచి ఎంట్రన్స్ ఇక్కడ నుంచి ఉంటారా, ఎగ్జిట్ ఇక్కడ ఇటు ముందు నుంచి ఉంది.
ఇటా? ఇదంతా ఫోర్ట్.
స్ట్రైట్కి వెళ్ళాలి, అమ్మవారి టెంపుల్ వస్తుంది ఇక్కడ.
డాన్స్ చేసే ప్లేస్ అంట.
మంచిగా ఉన్నాయి,
కోట అయితే చాలా పెద్దగా ఉంది, ఎన్ని ఎకరాలు ఉంటుందేమో.
కొంచెం కూడా డ్యామేజ్ కాకుండా.
राजा के पास जो भी गेस्ट आएगा, इंडिया इंग्लिश जो सीक्रेट वो बात करेगा, ये साउंड ऊपर सुनाई
അതെ അതെ അതെ, എന്തെങ്കിലും ഗ്യാപ്പ് ഉണ്ടാവും, കല്ലിന്റെ അടിയിലെ gap.
Number 1 ground floor matrix, number 2 peacock, parrot, bird design irka colour. Golkonda original colour 500 years back this was this colour, blue blue blue. India fort red, Delhi right, Taj Mahal white now. Golconda Irani Muslims walls colour blue, and LMA everywhere Antapuram diamond.
Diamond colour.
Diamond no value sir, diamond oil lamp.
ఇక్కడ మనకు గైడ్ కూడా అవైలబుల్ ఉండు. మనం పర్ డే 1000 అంట. వేరే స్టేట్ వాళ్ళ వాళ్ళు, కర్ణాటక, తమిళనాడు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తుండ్రు అసలు కోట ఎలా ఉంటుంది ఏంటి, అసలు ఆ ప్లేస్ ఎందుకు యూజ్ చేసేవాళ్ళని ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఈ ప్లేస్ రాజు వేరే కంట్రీస్ నుంచి, వేరే స్టేట్ నుంచి కవులు కానీ వేరే రాజుకు సంబంధించిన వేరే రాజ్యానికి సంబంధించిన వాళ్ళు వచ్చినప్పుడు ఇక్కడ మీటింగ్ కండక్ట్ పెట్టుకునే వాళ్ళంట. వాళ్ళతో మాట్లాడడానికి వాడారంట ప్లేస్.
జరు. రామదాసు బందిఖానా. ఊరలు తిరుగుతున్నారు.
రెండే ఉన్నాయి.
ఎంత అదే ఉన్నట్టుంది.
ఎంత చేయలేదు. అమ్మవారి టెంపుల్ ఉంటుంది పైన. మన బోనాలు తీసేది ఇక్కడే ఫస్ట్. చూడండి స్టెప్స్కి మెట్లు కూడా బొట్లు కూడా ఉన్నాయి. స్టెప్స్ అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ ఉచిత నీరంట తాగడానికి. టీవీ అయితే సూపర్ ఉంది. డ్రింకింగ్ వాటర్కి ఇంకొక బావి. ఇక్కడ చూడండి గేట్ కూడా పెట్టారు, ఎవరు అలా పడకుండా మంచిగా గేట్ తీసుకొని పోవాలి.
ఉడతా ఉడత పనుకుంది, కాలు ఇరిగిందేమో.
పా. ఇక్కడ నుంచి కూడా అప్పుడు అక్కడ అప్పుడు వాడేదేమో రోడ్. <laughs> మీ అక్కకి ఇంట్లో కూర్చోవాలి, టీవీ చూడాలి అంతే, అప్పుడు మంచిగా ఉంటుంది. లేకపోతే Golkonda అమ్మవారి టెంపుల్ ఇది. ఫస్ట్ బోనాలు పెట్టేది ఇక్కడే. ఇది చూడండి, ఏ Golkonda అమ్మవారి టెంపుల్. ఇటుకే ఫస్ట్ బోనం పెట్టేది ఇక్కడే కదా. ఇంత పైకి 200 మెట్లు ఎక్కి తీసుకొని రావాలి. ఇప్పుడు అమ్మవారి దర్శనానికి అయితే పోతుంది.
మేము నెక్స్ట్ అయితే NTR గార్డెన్కి వచ్చినాము. ఇప్పుడు ఎంటర్ అయినాము. ఇది NTR గారి సమాధి, ఎన్టీఆర్ది, సీనియర్ ఎన్టీఆర్ది. మంచిగా ఉంది ఇక్కడ అయితే. అందరు వచ్చి ఇక్కడ చూసిన తర్వాత మళ్ళీ పార్క్లోకి ఎంటర్ అవుతారు. అక్కడ పిల్లలకి గేమ్స్ అవి ఉన్నాయి. ఇక్కడ నుంచి ఓన్లీ అక్కడ వర్క్ చేసే వాళ్ళకి ఎంట్రీ ఉంటుందంట. ఇక్కడ వచ్చేసి చూసి ఒక పిక్ అయితే తీసుకున్నాము. ఫోటో తీసుకొని మళ్ళీ లోపలికి వెళ్ళిపోయినాం మెయిన్ పార్క్లోకి. ఫౌంటైన్ కూడా మంచిగా ఉంది, పిల్లలకి ఆడుకోవడానికి మంచిగా ఉంది. అక్కడ నుంచి Golkonda నుంచి ఒక 28 minutes, half an hour పడుతుంది రావడానికి.
ఇది చూడు చిక్కి. మా అడ్డా Cheshvika photos దిగుతారు. వ్యూ బాగుంది ఇక్కడ ఫౌంటైన్. నన్ను కూడా తీయవా ఒకటి?
లాస్ట్కి పిల్లలు గేమ్స్ అయితే ఆడిపించినాము. ఆడిపించేసి ఇప్పుడు వెళ్తున్నాము. వీడియో నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళు. మీరు కూడా ఈ సమ్మర్ హాలిడేస్ ఉన్నాయా పిల్లలకి చూపించండి. హిస్టారికల్ ప్లేసెస్ ఇలా గేమ్స్ ఆడితే వాళ్ళు కూడా కొంచెం అవేర్నెస్ వస్తుంది మన కల్చర్ పైన. బాయ్.